Good morning friends. పదిహేడవ బ్రిక్ వార్షిక సమావేశం ఆ, జరగబోతుంది. అసలు ఈ BRICS అంటే ఏంటి, ఈ బ్రిక్స్లో సభ్య దేశాలు ఎన్ని, ఇది ఎలా మొదలైందో ఒకసారి చూద్దాం. మొట్టమొదటిసారిగా ఆ BRICS కూటమి పదకొండు దేశాల కూటమి. బ్రెజిల్, రష్యా, చైనా, ఇండియా, దక్షిణాఫ్రికా, Egypt, Ethiopia, Iran, Saudi Arabia, United Arabic Emirates, Indonesia దీంట్లో BRICS దేశాలు ముఖ్యంగా సభ్య దేశాలు. గోల్డ్మెన్ షాక్స్ అనే సంస్థకు సంబంధించిన ఒక ఆర్థికవేత్త, ఆయన పేరు జిమ్ ఏ నీల్, రెండు వేల ఒకటిలో మొట్టమొదటిసారిగా బ్రిక్ అనే పదాన్ని వాడాడు. రెండు వేల ఆరులో సెయింట్ పీటర్స్బర్గ్లో జరిగిన జీ ఎయిట్ సమావేశంలో రష్యా, భారత్, చైనా నేతల సమావేశంలో ఈ ఈ ఈ కూటమి ఏర్పరచాలి అని బ్రెజిల్, రష్యా, భారత్, చైనాలతో బ్రిక్ అనే సంస్థ, బ్రిక్ బిఆర్ఐసి అంటే ఈ నాలుగు దేశాలు బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, ఈ నాలుగు దేశాలతో మొట్టమొదటిగా ఆ, అధికారిక గుర్తింపు ఇచ్చింది. ఇది ఐక్యరాజ్య సమితి మొట్టమొదటిసారిగా రెండు వేల ఆరులో జరిగిన సమావేశంలో ఈ బ్రిక్కి అధికారిక సభ్యత్వం వచ్చింది. మొట్టమొదటి శిఖ శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది అంటే రష్యాలో జరిగింది రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల పదిలో న్యూయార్క్లో జరిగిన బ్రిక్ విదేశాంగ మంత్రుల సమావేశంలో ఇది దీనిలో సౌత్ ఆఫ్రికాను కూడా చేర్చుకొని బ్రిక్ కాస్త బ్రిక్స్గా మారింది. బిఆర్ఐసిఎస్ అంటే Brazil, Russia, India, China and South Africa. వీటితో పాటు రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని విస్తరించి, అంటే పోయిన సంవత్సరం దీన్ని విస్తరించి Egypt, Ethiopia, Iran, Saudi Saudi Arabia, United Nation Arab Arabic Emirates వీటికి కూడా సభ్యత్వం ఇచ్చి మొట్ట చిట్ట చివరిగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇండోనేషియా కూడా సభ్యత్వం ఇవ్వడంతో పదకొండు దేశాలకు చేరింది. బట్ పేరు మాత్రం BRICS గానే మిగిలిపోయింది. ఈ కూటమికి తొమ్మిది భాగస్వామ్య దేశాలు కూడా ఉన్నాయి. అవి Belarus, Bolivia, Cuba, Kazakhstan, Malaysia, Nigeria, Thailand, Uganda, Uzbekistan. వీటి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ దేశాలన్నీ కూడా వ్యాపార రంగాల్లో కానీ ఆ మిగతా అన్ని విషయాల్లో కానీ సహాయ సహకారాలు అందించుకోవడం. ఇది BRICS ప్రధాన కార్యాలయం చైనాలోని షాంగ్ షాంఘైలో ఉంది. ఈ BRICS బలపడే అవకాశం ఉంది. ఎందుకంటే ట్రంప్ చేసే ఈ ఈ టారిఫ్లతోటి వీటితోటి ఈ BRICS మరీ బలపడితే అమెరికా కొంత దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి అమెరికాని దెబ్బతీయటంలో BRICS అనేది ప్రధాన పాత్ర వహించబోతుంది. దీని పదిహేడవ శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది.